కాదు, నువ్వు మిరపకాయలు వేసినావు కదా, ఇంకెందుకు కారం?
సరిపోదు
సరిపోయిద్ది.
నా మరి అదే అంటే నేను ఆడదానా నువ్వు ఆడదాను అర్థం అవుదు నాకు.
దగ్గొచ్చింది.
మంచం మీద తుమ్ముకుప్పుడు నాకు వచ్చేస్తుంది. దగ్గు వచ్చినట్టు పిత్తి వచ్చినట్టు బయటికి వెళ్ళిపోయి వేసేసిరా.
గారెలు అయిపోయినాయండి. ఇప్పుడేమో అవి వేస్తుందండి. ఏంటివంటే అవి పునుగులు. పునుగులా పురుగులా? పునుగులు. అయిపోయిందండి పిండి. కొంచెం జావ కలిపింది నీట్గా. జావ కలిపి మెత్తటి బొండాలు వేస్తుంది కనకమ్మ. చూడండి, సాంబార్ పాపం నిన్న వండింది కానీ అంతా వేస్ట్ అయిపోయింది. ఎవరు తినలేదు తిండి, నేను కూడా తినలేదు, కనకమ్మ కూడా తినలేదు. ఇగో ఇది కరివేపాకు పౌడర్ ఉంది.
బొంబాయి కూరలు వండితే ఇంకేం వేసుకుంటారు?
కరివేపాకు పౌడర్ మాత్రం చాలా టేస్ట్గా ఉందండి.
ఓకే ఇచ్చాడమ్మా దేవుడు అని పెట్టేది ఎవరు సంతోషం.
ఏదో ఒకటి పిండి పకోడీలకి దానికి ఇబ్బంది లేకుండా పోయిందండి. ఒక ఇబ్బంది. పకోడీలు అంటే ఇష్టం కనకమ్మకి. ఓ రోజుకి ఒక్కసారన్నా నోరు ఆడుతూ ఉండాలి, లేకపోతే అసలు
నీ గురించి చెప్తాను నేను, నేను తినేస్తాను.
నోరు మళ్ళీ తినకపోతే ఎట్లనో అనిపిస్తుంది కనకమ్మకి. ఇవ్వండి బోండాలు. దీంట్లో నూనె తక్కువ, పిండి ఏమో పైకి.
అమ్మ ఏంటి అన్నీ అయిపోతున్నాయి.
నువ్వు కడుక్కుంటే రోజు అన్ని పడవు, నువ్వు కడగట్లేదు కాబట్టి అన్ని సామాన్లు ఉన్నాయి ఆడ. అర్థమవుతుందా?